హలో అందరికీ, ఇల్లు చూసారా ఎలా ఉందో? హౌస్ క్లీనింగ్ డే వన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే బెడ్రూమ్ క్లీన్ చేసిన, మార్నింగ్ ఎయిట్ నుంచి చేస్తే పదకొండు అయిందనమాట. ఇంత క్లీనింగ్కే మొత్తం అంతా బూజు దులిపి మొత్తం ఇంకా మొత్తం వాటర్ వేసి మొత్తం క్లీన్ చేసేసా అనమాట. ఫస్ట్ అయితే బెడ్రూమ్ నుంచి క్లీన్ చేసుకున్నా, అవైతే టిఫిన్ చేసింది. ఇంకా పదకొండు గంటల వరకు అయితే అయ్యిందనమాట. ఇంకా అదంతా క్లిప్స్ అయితే ఏం తీయలేదు, ఇవైతే అంతా ఊడ్చేసి ఎత్తేసేయాలి. ఇలా ఎత్తిన తర్వాత మధ్యలో మా పిల్లలు ఉంటారు చూసేసారా, వాళ్ళతో ఇంకా పెద్ద తలకాయ నొప్పి. అస్సలకి ముగ్గురు మూడు లోకాలన్నమాట. పిల్లలతో ఇల్లు క్లీన్ చేయడం అంటే ఒక పెద్ద తలకాయ నొప్పి. అవ్వ ఉంది కాబట్టి సరిపోయింది పిల్లలు పట్టుకోవడానికి. ఈ అంతా వాటర్ వేసేసి అంత కిటికీలు నీట్గా తుడిచేసి గోడలు తుడిచేసి అది దాని లోపల పదకొండున్నర అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బెడ్రూమ్కి అయితే వెళ్ళిపోవాలి. ఇది అయితే ఇక్కడితో అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా శుభ్రంగా కింద మాప్ కూడా పెట్టేశాను, మొత్తం అయితే అయిపోయింది. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే ఒక్క లైక్ వేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీకు ఎలా అనిపించింది?